హాయ్ అండి, welcome back to our channel AshwinAdwinvlogs. నేను మమతా అండి. ఈ రోజైతే ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఏం లేదు, ఎవరైనా సరే ఫస్ట్ టైం మ్యాక్స్లో కానీ ట్రెండ్స్లో కానీ డ్రెస్సెస్ పర్చేస్ చేస్తున్నారా, అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అండి. ఏంటంటే నార్మల్ టైమ్స్లో ఎవరైనా మ్యాక్స్లో కానీ ట్రెండ్స్లో డ్రెస్సెస్ పర్చేస్ చేస్తున్నప్పుడు రేట్స్ చాలా ఎక్స్పెన్సివ్ రేట్స్ ఉంటాయి. అది చిన్నపిల్లల డ్రెస్సెస్ కానీ పెద్దవాళ్ళ డ్రెస్సెస్ కానీ ఎవరిదైనా సరే చాలా ఎక్స్పెన్సివ్ రేట్స్ ఉంటాయి. అలాంటప్పుడు కాకుండా మనకు మంత్లీ వన్స్ 45 డేస్కి వన్స్ అయితే మనకు ఆఫర్స్ ఉంటాయన్నమాట. Coupons, offers, buy one get one, ఇట్లా ఫెస్టివల్ అప్పుడైతే ఆఫర్స్ ఉంటాయి. ఫెస్టివల్ టైమ్స్ అని కాకుండా నార్మల్ టైమ్స్లో కూడా ఈ మధ్య అయితే ఆఫర్స్ పెడతారు. నేను ఈ మధ్య అయితే మ్యాక్స్కి వెళ్ళినప్పుడు ఒక టీ షర్ట్ చూశాను, చిన్న బాబు కోసం అని టీ షర్ట్ చూశాను, చాలా బాగా నచ్చిందండి. ఇంకా తీసుకుందాం అనుకున్నా, కానీ రేట్ మాత్రం 799 అంటే 800 ఉందన్నమాట. 1 రూపీ తక్కువ 800 ఉంది. ఇంకా చిన్న బాబుకి తీసుకుంటే పెద్ద బాబు కూడా తీసుకోవాల్సి వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా నేను స్కిప్ చేశానండి, అంత కాస్ట్ ఎందుకులే అని చెప్పేసి. కానీ నాకు ఆ టీ షర్ట్ అయితే చాలా బాగా నచ్చింది.
షాప్కి వెళ్ళి
వెళ్ళినప్పుడు నెంబర్ ఇస్తాం కదా, సో వాళ్ళైతే ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఈ టైంలో ఈ ఆఫర్ నడుస్తుంది, ఈ టైంలో ఇది నడుస్తుందని, ఈ వీక్లో ఇది అని చెప్పేసి మెసేజ్ చేస్తారు. నేను యాప్లోకి వెళ్ళి సెర్చ్ చేశాను అనమాట, ఆ టీ షర్ట్ ఉందా ఏంటి అని చెప్పేసి సెర్చ్ చేస్తే నాకైతే ఆ టీ షర్ట్ అయితే కనిపించింది. చాలా బాగా అనిపించిందండి, ఎందుకంటే అప్పుడు buy one get one offer నడుస్తుంది. ఇంకా సో చిన్నోడికి తీసుకుంటే పెద్దోడు కూడా తీసుకుంటాను కదా, సో నాకు అదే ప్రైస్లో 800కి 2 పీసెస్ వచ్చాయి కదా అని చెప్పేసి హ్యాపీ అనిపించింది. ఇంకా నేను మ్యాక్స్లో అయితే ఆర్డర్ పెట్టి ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను.
ఇప్పుడు వచ్చాను, ఇలా పెట్టాను.
ఈ టీ షర్టే అండి నేను మ్యాక్స్లో చూసింది, కానీ చాలా బాగా అనిపించింది. ఇప్పుడు వచ్చేది వింటర్ సీజన్ కదా, పిల్లలకి ఈ టైప్లో వేస్తే బాగుంటుంది ఈ టీ షర్ట్స్ అని చెప్పేసి చూసాను. కానీ కాస్ట్ మాత్రం చూడండి 799, 800. ఒక టీ షర్ట్కి 800 పెట్టడం అవసరం అని చెప్పేసి స్కిప్ చేస్తే నాకు ఇప్పుడు ఆఫర్లో 2 పీసెస్ వచ్చాయన్నమాట. నేను మ్యాక్సిమం ఇలాగే ప్రిఫర్ చేస్తానండి, ఎందుకంటే మన ఇంట్లో ఒక టైప్ ఆఫ్ మైండ్ సెట్ పిల్లలు ఉంటారనమాట. అది ఏంటంటే అది తెలియని అని ఏది వేసుకుంటే నేను అది వేసుకుంటా, తమ్ముడు ఏది వేసుకుంటే నేను అది వేసుకుంటా అని చెప్పేసి పిల్లల గోల అనమాట. సో వాళ్ళ గోల భరించే కన్నా సేమ్ ఇద్దరికి సేమ్ తీసుకుంటే ఆ టెన్షనే ఉండదు, ఆర్గ్యుమెంట్సే ఉండవు కదా అని చెప్పేసి నేను ఇద్దరికైతే సేమ్ తీసుకోవడానికి ట్రై చేస్తాను.
ఇంకా చిన్న పిల్లలే అని కాదు,
పెద్దవాళ్ళు కుర్తాస్ కానీ మెన్స్ ఉమెన్స్ అన్నీ అయితే ఆఫర్స్ నడుస్తున్నప్పుడైతే పర్చేస్ చేయండి, మనీ అయితే సేవ్ చేసుకోండి. ఎందుకంటే ఇంత మంచి బ్రాండ్, ఇంత మంచి క్వాలిటీని మనం నార్మల్ టైమ్స్లో అయితే ఇంత రేట్కి కొనే బదులు మనకు ఆఫర్స్ ఇప్పుడు మంత్లీ మంత్లీ పెడుతున్నారు.
ఇంత
అట్లా చెక్ చేసుకొని పర్చేస్ చేయడం వల్ల మనం బ్రాండ్ డ్రెస్సెస్ వేసుకోవచ్చు, మంచి క్వాలిటీ డ్రెస్సెస్ అయితే వేసుకోవచ్చు. ఇది ఓన్లీ తెలియని వాళ్ళకే అండి ఈ వీడియో, తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.